హాయ్, హలో, నమస్తే. Welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా మార్నింగ్ లేవంగానే టీ తాగేసి ఇంకా ముచ్చట్లు ఆడుకుంటూ ఇగోండి ఇక్కడ చెట్లు ఏమేమి ఉన్నాయన్నట్టు చూస్తున్నాం అనమాట. రీసెంట్ ఇదివరకు రెండు చెట్లు ఉండేవి, ఇప్పుడైతే ఇంకా ఎక్కువ నాటారనమాట. ఏమేమి ఉన్నాయా అని చెప్పి నేను మా ఆయన ఇద్దరం చూస్తున్నాము. ఇంకా టిఫిన్కి ఏమో పిండిగారెలు ప్రిపేర్ చేసేసుకున్నాము. పిండిగారెలు కూడా నాకు తినబుద్ధి అవుతుందని చెప్పేసరికి ఇంకా చేస్తున్నారనమాట.
పదకొండున్నర పన్నెండింటి దాకా వీళ్ళు బతుకమ్మ ఆడి తిరిగి అలా లేవాలా. ఇంకా మా అబ్బాయి ఇప్పుడు పోయి లేపుతుండు. పోరా లేపు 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 వాళ్ళని లేపు, లే లే అను, ఓయ్ లే.
ఇంకా ఎలా అయితేనే వాళ్ళిద్దరిని నిద్ర అయితే లేపాడు అనమాట. ఇంకా బాల్తో లేస్తూ లేస్తూ బాల్తో ఆడుకుంటూ ఉన్నారు ఇద్దరు. విక్కీ గాడు మాత్రం నేను ఎప్పుడు నిద్ర లెగిస్తే అప్పుడు లెగుస్తాడు అనమాట. ఇంకా అందుకనే నాతో పాటు ఎర్లీగా లేసాడు.
సంతోషం చూడండి అసలు వీళ్ళు లేచేలో ఎట్ట ఆడుతాండో. ఇప్పుడు దాకా ఒక్కడు ఒక్కడు కూర్చుండు, మా అమ్మ తినడు.
అది నేను మా ఆయన కాదు, ముగ్గురం మూడు జంటలు.
అయితే నేను మామయ్య గారు ఆడ ఎడగడంగా ఉన్నాం.
తిట్టుకొని ఉంటారు.
కాదది మమ్మీ డాడీ
చేతి వాళ్ళు రాలే ఇంకా,
ఇది ఆహా, ఈ కొమ్మ మీద చెల్లి బావ,
చేతి వాళ్ళు రాలే ఇంకా, దూరంగా ఉన్నారు, వస్తారు.
అగో ఆ పై కొమ్మ మీద
పన టైం ఉంది, చెట్టుకి రావాలని దూరంగా ఉన్నారు కొంచెం, పండగ వస్తారు.
వేరే తాత, తాతేమో మమ్మీ డాడీ,
వదినకు పెట్టా వీడియో.
అత్తయ్య.
మనం మూడు దాంట్లో ఓ నాన్న వెళ్ళిపోయిండు.
ఓకే.
బాగా కొట్టుకుపోయింది.
ఇంకా మా ఆయన గారేమో మా అందరి కోసం బత్తాయిలు పిండుతున్నారనమాట. ఇంకా రిక్కీ గాడేమో ఒక్కొక్కటి తీసుకెళ్ళి ఆయనకు అందిస్తూ ఉన్నాడు. బత్తాయిలు తెచ్చి కూడా మూడు నాలుగు రోజులు అయింది, ఇంకా కుదరట్లేదులే అని చెప్పి ఈయనే పిండేస్తున్నాడు ముందు. అసలు ఈ వ్లాగ్ అయితే అత్తయ్య గారి బర్త్డే రోజు వ్లాగ్ అనమాట. ఎప్పుడు అప్లోడ్ చేయాల్సింది, ఇంకా నాకు కొద్దిగా నీరసంగా ఉంటుంది కదా అని డబ్బింగ్ చెప్పట్లేదు అనమాట, అందుకనే లేట్ అయిపోయింది. ఇంకా అత్తయ్య గారి కోసం ఇట్లా గ్రీటింగ్స్ను బొకే టైప్ రెడీ చేసి ముందే దాచిపెట్టి ఉంచారనమాట. ఇంక ఇప్పుడైతే ఇచ్చారు అత్తయ్య గారికి. ఇంకా వాళ్ళ ఏజ్కి తగ్గట్టు వాళ్ళైతే ఇట్లా చిన్న గిఫ్ట్లు అయితే ఇచ్చేసారనమాట వాళ్ళకి నచ్చినట్టు. ఇంక ఇప్పుడైతే కేక్ కటింగ్ చేయిస్తున్నాము. అత్తయ్య గారి బర్త్డే కన్నా వచ్చేద్దాము అనుకున్నది వదిన, కానీ షాప్లో ఫుల్ బేరాలు ఉండటం వల్ల వదినకు రావటం అవ్వలేదనమాట. ఇంకా మా వరకు ఉండి సెలబ్రేట్ చేయించాము. ఇంక ఇప్పుడైతే కేక్ కటింగ్ చేస్తున్నారనమాట. పేరుకి అత్తయ్య గారు కేక్ కటింగ్ చేయడమే తప్ప అది అత్తయ్య గారు తినరు అసలు కొద్ది కూడా. ఇంకా అంతా మొత్తం మేమే తినాలి. ఈ సెలబ్రేషన్స్ లో అన్నయ్య గారును వదిన మాత్రమే మిస్ అయ్యారనమాట. అసలు వదినకైతే ఇక్కడే ప్రాణం ఉంది, కాకపోతే ఇంకా తప్పక అక్కడ ఉందన్నమాట. ఇంకా ఫ్యామిలీ ఎంత ఇంపార్టెంట్ అయినా బిజినెస్ కూడా ఇంపార్టెంటే కాబట్టి ఇంకా రాలేక ఊరుకుందనమాట.
ఇంకా అలా కేక్ కటింగ్ అవ్వగానే అందరికి తినిపించేశారు. ఈ కేక్ కటింగ్ చేసేలోపు మా వాడైతే దూల పని కూడా చేశాడు. ఏంటంటే ఆ క్లాత్ పట్టుకొని కిందకు గుంజాడు అనమాట, కేక్ పడబోయింది. పిల్లలు ఉన్నప్పుడు ఎంత కాచుకొని కూర్చున్నా ఇంకొకసారి ఇంక అంతేనేమో, ఏదో ఒకటి దూల పని చేయకుండా అయితే అసలు ఉండరు. ఇంక ఇక్కడ అత్తయ్య గారు నాకు తినిపిస్తుంటే వాడు నోరు తెరుస్తున్నాడు, అదేంటో చూసి నవ్వుకుంటున్నా కాసేపు. మళ్ళీ వాడికి తినిపిస్తే మాత్రం వద్దంట. ఇంక ఇక్కడ ఏంటంటే అత్తయ్య గారి కోసం మావయ్య గారు అయితే సర్ప్రైజ్గా ఒక గిఫ్ట్ తీసుకొచ్చారు. ఏంటో ముందు నుంచి అడుగుతున్నా చెప్పలేదనమాట. ఇంక ఇప్పుడు మాత్రం రివీల్ చేసేసారు. ఏంటంటే ఈ పట్టీలు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నాకు నచ్చాయని చెప్పారంట అత్తయ్య గారు. అందుకని చెప్పి గుర్తు పెట్టుకొని మళ్ళీ ఆ రూట్ వెళ్ళినప్పుడు మళ్ళీ తీసుకొని వచ్చారు. ఇంకా పట్టీలు ఇవ్వగానే అత్తయ్య గారి మొహంలోనే తెలిసిపోయింది ఎంత హ్యాపీగా ఉన్నారు అని చెప్పి. ఇంక ఇంతాకైతే పర్ణిక గిఫ్ట్లు ఇచ్చింది కదా, ఇప్పుడు లక్కీ ఇస్తుంది అనమాట. అది ప్రిపేర్ చేసిందంట ఏవో గ్రీటింగ్ కార్డ్స్, ఇంకా అవి అయితే ఇప్పుడు ఇస్తుంది. ఇంకా పిల్లలు ఏమిచ్చినా దాన్ని మనీతో పోల్చకూడదు కదా, వాళ్ళు పడ్డ కష్టాన్ని గుర్తిస్తే చాలన్నమాట. ఇంకా అందుకనే హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు ఏం చేసి ఇచ్చినా. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మావయ్య గారితో అయితే బ్లెస్సింగ్స్ తీసుకున్నారు అత్తయ్య గారు. ఇంకా సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయి. ఇంకా మావయ్య గారు బయటకు వెళ్ళటం చూసాడు అనమాట రిక్కీ గడి. ఇంకా నేను ఎందుకు ఆగాలే అన్నట్టు ఇంక రౌండ్కి వెళ్ళాడు. ఇంకా మేమేమో మళ్ళీ సాయంత్రం బతుకమ్మని చేయాలి కదా, మళ్ళీ ఆకు దూద్దాంలే, మళ్ళీ అప్పటికప్పుడు అంటే మొత్తం హడావిడి అవుతుంది కదా అన్నట్టు ఆకైతే దూస్తున్నాము నేను పర్ణిక. అత్తయ్య గారు అయితే ఇంట్లో పని ఉంటది కదా, ఇంకా అది చేసుకుంటున్నారు అనమాట. లక్కీ ఏమో టీవీ చూస్తుంది, మా ఆయన కూడా ఎక్కడికో వెళ్ళాడు ఏదో పని మీద. ఇంకా ఇట్లా సరిపోతుంది అనమాట ఉన్నాయి ఫైవ్ డేస్. ఇంకా పెద్ద అత్తయ్య గారు వాళ్ళ మనవరాళ్ళు కూడా వచ్చారనమాట. మొత్తం ఆరుగురు పిల్లలు కలిసి కబడ్డీ ఆడుతున్నారు, త్రీ టూ టీమ్స్గా డివైడ్ అయిపోయి. ఇంకా వాళ్ళు వీళ్ళు అందరూ సమ్మర్ హాలిడేస్కి ఎట్లానో కలుస్తారు కాబట్టి బాండింగ్ అయితే మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా హాయిగా ఆడుకుంటూ ఉంటారు వచ్చినప్పుడల్లా ఇట్లా.
వామ్మో, వీళ్ళు పెట్టడం కూడా చూడండి, మూడు రౌడీలు ఒక బ్యాచ్ చేశారు. వీళ్ళు ఓడిపోయినా గెలిచిన వాళ్ళందరూ కొడతారు.
ఇంకా వాళ్ళు ఆడుకుంటూ ఉంటుంటే ఇంకా మేమేమో పెద్ద అత్తయ్య గారు, వదిన, అక్క అందరూ కలిసి ఇక్కడే ఉన్నామన్నమాట. ఇంకా అందరం కలిసి మాట్లాడుకుంటున్నాం అట్లా ముచ్చట్లు. ఇంకా అందరం కలిసి ఉంటే ఏదో అలా టైం పాస్ అయితే అయిపోతుంది కదా.
డబ్బా ఇటు చూడరా,
కరెక్ట్గా వేస్తున్నావు.
వీడియో అంటుంది.
అదే.
ఇంక ఇంతమంది కలిసి ఒక రెండు మూడు గంటలు కూర్చుంటే కానీ బతుకమ్మ చేయడం ఫినిష్ అవ్వట్లేదు అనమాట. ఇంక ఇవాళ స్టార్ట్ చేసేలోపు వర్షం అయితే పడుతుంది. ఇంకా రిక్కీ నేను ఆగనంటే ఆగనని చెప్పి వెళ్ళి కాసేపు తడిచాడు. వద్దురా అన్నా అసలు వినడుగా, ఇంకా ఏడుస్తున్నాడు. పోన్లే ఒక ఐదు నిమిషాలు తడుస్తాడని వదిలేసాము. ఇంకా వాడితో పాటు దొరికిందే సందని లక్కీ కూడా వెళ్ళిందనమాట, రెండు నిమిషాలు తడుస్తానని చెప్పి. ఇంకా పర్ణికాకైతే మాకు హెల్ప్ చేయడం బాగా ఇష్టం అనమాట. ఇంకా ఈ ఫైవ్ డేస్ హెల్ప్ చేస్తూనే ఉంది. అసలు ఏ రోజు రెస్ట్ తీసుకోలేదనమాట. అంటే ఆడుకుంటానని చెప్పి వెళ్ళిపోలేదనమాట. ఇంకా నేను టూ త్రీ డేస్ నుండి చూస్తున్నాను కదా, కొద్దిగా అలవాటు అయిందనమాట. ఇంకా నాకు వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటే నేను కూడా హెల్ప్ చేస్తూ అట్లా చివరికి బతుకమ్మను అయితే తయారు చేసేసాము. ఇంకా లోపల దేవుడి దగ్గర పెట్టేసి గౌరమ్మను అయితే తయారు చేసి పెట్టేసుకున్నారనమాట అత్తయ్య గారు. ఇంక ఇప్పుడైతే తీసుకొని వెళ్ళాలి మళ్ళీ. నిన్నటి మీద ఇవాళ కొద్దిగా వెయిట్ ఎక్కువ వచ్చిందనమాట. ఇంకా అందుకనే నేను మొయ్యలేక మావయ్య గారు అన్న అత్తయ్య గారే తీసుకెళ్లారు. అసలే అంత బరువు ఉంటే మా రిక్కిగాడు అడ్డెళ్ళి నుంచుంటున్నాడు అనమాట వాళ్ళకి. ఇంకా పిల్లలు అత్తయ్య గారు అయితే బతుకమ్మతో పాటు వెళ్ళి అక్కడ కూర్చుంటున్నారు అనమాట. ఇంక బతుకమ్మ పెట్టేది కూడా అక్కడే అనమాట, పెద్ద దూరం కూడా ఏం కాదు. పిల్లలిద్దరూ మాత్రం డే వన్ నుంచి బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. కన్ఫర్మ్ ఈ టైంకి వచ్చేసి మళ్ళీ బతుకమ్మని నిమజ్జనం చేసేంత వరకు అక్కడే ఉండి వస్తున్నారు. అది లెవెన్ అయినా ట్వెల్వ్ అయినా. ఇంకా వాళ్ళకి తోడుగా అత్తయ్య గారు అయితే కూర్చుంటున్నారు, అత్తయ్య గారు కానీ మావయ్య గారు కానీ. ఇంకా నన్ను ఎట్లానో రిక్కి ఉండనియ్యడు కాబట్టి నేను మాత్రం ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఈ బతుకమ్మ దగ్గర మాత్రం అసలు ఆ ఏజ్ లిమిట్ లేకుండా అందరూ భలే ఎంజాయ్ చేస్తారు. నాకైతే భలే నచ్చిద్ది అది. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బాయ్ బాయ్. అలానే మన ప్రీవియస్ వీడియోస్ చూడండి, మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye.